ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ సోమవారం రోజున తన 56వ పుట్టినరోజు జరుపుకున్నారు. ఇక ఈ యొక్క సెలబ్రేషన్స్కు ఆయన అభిమానులు సిద్ధమయ్యారు. గబ్బర్ సింగ్ చిత్రం మళ్ళీ థియేటర్లో రీ రిలీజ్ అయ్యింది. ఇక పవన్ కళ్యాణ్ హీరోగా లైనప్లో ఉన్న ఓజీ సినిమా నుంచి పవన్ బర్త్డే సందర్భంగా అదిరిపోయే అప్డేట్ వస్తుందని అంతా అనుకున్నారు. అయితే భారీ వర్షాలతో తెలుగు రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ అతలాకుతలం అవుతూ ఉన్నాయి. చాలా చోట్ల వరదలు వచ్చాయి. భారీ వానలతో ప్రజలు ఇబ్బందులు పడుతూ ఉన్నారు. దీంతో తన పుట్టినరోజైన సెప్టెంబర్ 2న ఎలాంటి సినిమా అప్డేట్లు ఇవ్వొద్దని మూవీ టీంలకు పవన్ కళ్యాణ్ సూచించారని సమాచారం. ఇక అందుకే సెప్టెంబర్ 2న రావాల్సిన ఓజీ చిత్రం నుంచి ఎలాంటి అప్డేట్ అయితే రాలేదు. ఇక పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా ఓజీ నుంచి కంటెంట్ ఏమీ రాదని ఆ చిత్ర నిర్మాణ సంస్థ డివివి ఎంటర్టైన్మెంట్స్ వెల్లడించడం జరిగింది. ఇక ఓజీ సినిమాను కొన్నేళ్ల పాటు సెలబ్రేట్ చేసుకుంటామని పేర్కొంది. ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఎడతెరపు లేకుండా కురుస్తున్న వర్షాల వరద విలయాల కారణంగా బర్త్డే కంటెంట్ను రిలీజ్ రద్దు చేస్తున్నామని, రానున్న చాలా సంవత్సరాలు సెలబ్రేట్ చేసుకునేలా ఓజీ సినిమా ఉంటుందని, దీన్ని కలిసికట్టుగా అధిగమిద్దాం, త్వరలో భారీగా సెలబ్రేట్ చేసుకుందామని డివివి ఎంటర్టైన్మెంట్స్ తమ ట్విట్టర్ వేదికగా ట్వీట్ చేయడం జరిగింది. ఇక తాజాగా ట్వీట్ చేసిన ఈ ట్వీట్ మాత్రం నెటింట్లో వైరల్గా మారిందని చెప్పాలి. ఇక గబ్బర్ సింగ్ రీ రిలీజ్ చేసిన సందర్భంగా అభిమానులు ఓజీ ఫస్ట్ గ్లింప్స్ను థియేటర్లో వేసుకొని సందడి చేస్తున్న ఫోటోలు, వీడియోలు కూడా నెటింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. అయితే ఓజీ సినిమా నుంచి పవన్ కళ్యాణ్ బర్త్డే సందర్భంగా ఎలాంటి అప్డేట్ లేకపోవడంతో ఓజీ గ్లింప్స్ను థియేటర్లో వేసుకొని సందడి చేస్తున్న ఆ యొక్క ఫోటోలు, వీడియోలు మాత్రం నెటింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. ఇప్పుడు అందుకు సంబంధించిన ఈ వార్త నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉంది.